హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మడత కాజా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అచ్చంగా స్వీట్ షాప్లో బయట కొంటే ఎలా ఉంటుందో అదే టేస్ట్లో చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ మడత కాజాని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేయొచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ మడత కాజా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక 2 కప్పుల మైదా తీసుకోండి. గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా. బయట స్వీట్ షాప్ స్టైల్లో రావాలి అంటే ఇలా మైదానే తీసుకోండి. తర్వాత ఇందులో ఒక 2 చిటికెళ్ళ దాకా ఉప్పు వేసుకొని ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోండి. బాగా వేడి చేసుకున్న ఆయిల్. ఎక్కువగా అయితే నెయ్యి వేసి చేస్తారు, కానీ ఇలా ఆయిల్ వేసి చేసినా సరే చాలా బాగా వస్తాయి. 2 కప్పుల మైదా తీసుకుంటే పావు కప్పు దాకా ఆయిల్ తీసుకొని బాగా వేడి చేసుకొని ఇందులో వేసుకొని స్పూన్తో ఇలా బాగా కలిపిన తర్వాత చేత్తో పిండంతా ఆయిల్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఆయిల్ అన్హెల్దీ అనుకుంటే నెయ్యే వేసుకోండి. నెయ్యి ఉంటే మీ దగ్గర నెయ్యి అయితే వేడి చేయ అవసరం లేదు, అలానే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా పిండిలో ఆయిల్ మొత్తం బాగా కలిసిన తర్వాత పిండి ఇలా మనకి ముద్దలాగా అవ్వాలి. చూసారు కదా, ఇలా గట్టిగా పట్టుకుంటే ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అలా ఉంటే మనకి కరెక్ట్గా ఆయిల్ క్వాంటిటీ సరిపోయినట్లే. తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ముద్దలాగా తడుపుకోవాలి. కొంచెం గట్టి ముద్దలాగే తడుపుకోండి. తడిపిన తర్వాత పిండి సాఫ్ట్గా అయిపోతుంది. కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ తడుపుకున్నారంటే కరెక్ట్గా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో పిండి ముద్దని కలుపుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా గట్టి ముద్దలాగా తడుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 15 నుండి 20 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోండి. ఈ పిండి నానే లోపల స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 కప్పుల దాకా పంచదార తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బెల్లమైనా తీసుకోవచ్చు. 2 కప్పుల మైదా అయితే 2 కప్పుల పంచదార తీసుకున్నాను. మీరు కొంచెం తగ్గించి 1.5 కప్ పంచదార తీసుకొని 1 కప్పు నీళ్లు వేసుకొని పంచదార మొత్తం కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోండి. నేను తీసుకున్న 2 కప్పులకి 1 కప్పు నీళ్లు వేసుకొని ఇలా పంచదార మొత్తం కరిగేంత వరకు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఇలా కలుపుతూ కరిగించుకున్నాను. ఇలా మొత్తం కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం కలుపుతున్నాను. ఇక ఫైనల్గా మనకి పాకం అయితే వచ్చే పని లేదు, కానీ ఇది కొంచెం చిక్కగా ఉండాలన్నమాట. చేతికి మనకి గమ్ లాగా అతుక్కోవాలి. తేనె గనక ఎలా అతుక్కుంటుందో చేతికి అలా గనక అతుక్కున్నట్లయితే ఇది సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ దాకా నిమ్మరసం వేసుకొని ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా నిమ్మరసం వేసుకోవటం వల్ల పంచదార పాకం గట్టి పడకుండా వాటర్ లానే ఉంటుంది. ఇక ఈ పాకాన్ని పక్కన పెట్టేసి ముందుగా కలుపుకున్న పిండిని చూద్దాము. పిండి చూసారు కదా, ఒక 15 నుండి 20 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. చక్కగా సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మరలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని ఇక ఈ పిండి ముద్దని మొత్తాన్ని తీసుకోండి.
ఇలా పిండి ముద్దని మొత్తాన్ని తీసుకొని చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. అవసరమైతే కొంచెం పొడి ఫ్లోర్ వేసుకోవచ్చు. నేనైతే పొడి ఫ్లోర్ వేయకుండా ఇలా డైరెక్ట్గానే పల్చగా స్ప్రెడ్ చేస్తున్నాను. వీలైనంత పెద్దదిగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. మీరు కావాలంటే పిండిని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని రెండింటిని చేసుకొని ఒకదాని మీద ఒకటి వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇలా నేను మొత్తంగా పల్చగా అయితే దీన్ని స్ప్రెడ్ చేసుకున్నాను, పెద్ద షీట్ లాగా. ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి పడుతుందండి. ఇలా ఈ షీట్ మీద నెయ్యి వేసుకొని నెయ్యి బాగా షీట్కి మొత్తం పట్టేలా ఇలా వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నెయ్యి అంతా షీట్కి పట్టించిన తర్వాత ఎడ్జెస్లో ఏమైనా ఎక్స్ట్రా పిండి ఎక్స్ట్రాగా ఉంటే ఆ ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉన్న ఈ ముక్కలన్నీ కట్ చేసి పక్కన పెడుతున్నాను. చూసారు కదా, ఈ విధంగా ముక్కలను అయితే కట్ చేసుకొని తర్వాత రెడీ చేసుకున్న షీట్ మీద పొడి బియ్యం పిండి ఇలా జల్లించుకోండి. పొడి బియ్యం పిండి వేసుకున్నారంటే చక్కగా లేయర్స్ మాత్రం బాగా ఫామ్ అవుతాయి. అందుకోసం నేను పొడి పిండి వేస్తున్నాను, బియ్యం పిండి. మీరు కావాలంటే మైదానే అయినా చల్లించుకోవచ్చు. ఈ విధంగా చల్లించుకున్న తర్వాత కట్ చేసుకున్న ముక్కల్ని షీట్ మీద ఇలా అక్కడక్కడ పెట్టేసుకొని రోల్ చేసుకోవాలి. మొత్తం షీట్ అంతా రోల్ చేసుకోండి ఒకే వైపుకి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా నెమ్మదిగా రోల్ చేసుకుంటూ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు రోల్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జ్లో ఉన్న భాగానికి మాత్రం కొంచెం వాటర్ అప్లై చేయండి. షీట్కి మనకి లేయర్ తర్వాత ఆయిల్లో వేసిన తర్వాత ఊడిపోకుండా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా కొంచెం వాటర్ అప్లై చేసి తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసుకొని పొడిపిండి వేసుకొని ఒక్కసారి అలా రోల్ చేసి ముక్కలుగా కట్ చేసుకోండి. మన ఫింగర్తో బొటనవేలుతో 1 ఇంచ్ వచ్చే విధంగా వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. మన ఫింగర్ ఇలా బొటన్ వేలు పెడితే కరెక్ట్గా ఉండాలి, అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇంత సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క ముక్కని కాస్త బొటన్ వేలుతో ప్రెస్ చేసుకొని మరలా ఒక్కసారి రోల్ చేసుకున్నారంటే కాజాలు మనం ఫ్రై చేసుకోవటానికి రెడీ అయిపోతాయి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఒక ఫింగర్తో అలా జస్ట్ టచ్ చేసి జస్ట్ ఒకసారి అలా రోల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా చేశారంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి కాజాలు మాత్రం, క్రిస్పీగా కూడా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇక ఇలా రోల్ చేసుకొని కట్ చేసుకొని మొత్తం ముక్కలన్నింటినీ ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని వేసుకోండి.
ఇలా 2 వాయిలుగా వేస్తున్నాను నేను. మొదటి వాయి అయితే ఆయిల్లో వేసుకున్నాను. చక్కగా ఇలా పైకి వచ్చేసిన తర్వాత గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆయిల్ అడుగు భాగానికి చేరుతాయి కదా, వేయగానే అవి కాజాలు ఫ్రై అవుతూ పైకి వస్తాయి. అప్పుడు మీరు గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మాత్రం ఇలా ఇవి పైకి వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకున్న స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చక్కగా ప్రతి ఒక్కటి కూడా లేయర్ లాగా ఫామ్ అయ్యి బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ముందుగా రెడీ చేసుకున్న పాకం ఉంది కదా, అందులో వేసుకుందాము. పాకం మాత్రం మరీ వేడిగా ఉండకూడదు, అలా అని పూర్తిగా చల్లారిపోయి ఉండకూడదు. గోరువెచ్చగా ఉన్న పాకంలో వేడివేడిగా తీసిన వీటిని వేసుకున్నారంటే కేవలం 5-10 సెకండ్లలో ఇవి పాకాన్ని పీల్చేసుకుంటాయి. ఎక్కువసేపు కూడా పాకంలో ఉంచకూడదు. జస్ట్ ఒక 10 సెకండ్ల పాటు ఇవి పాకంలో ఇలా కలుపుతూ పాకంలో ఉంచుకొని ఒక 10 సెకండ్ల తర్వాత పాకం నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు పాకంలో ఉంచారంటే మెత్తగా అయిపోతాయి. క్రిస్పీగా ఉండాలి కాజాలు బయట స్వీట్ షాప్లో కొన్నలాగా అనుకుంటే ఇలా ఒక 10 సెకండ్ల పాటు పాకంలో ఉంచుకొని వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే చాలా క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయి. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 4-5 రోజులైనా సరే పాడైపోవు, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి అండ్ లోపల కూడా జ్యూసీగా ఉన్నాయి, పైన క్రిస్పీగా ఉన్నాయి. చూసారు కదా ప్రతి ఒక్క లేయర్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ టేస్టీ అండ్ యమ్మీ మడత కాజా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా పిల్లలకు నచ్చేలా ఒక మంచి స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఈ కస్టర్డ్ స్వీట్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఒక్కసారి చేసి పెట్టారంటే పిల్లలు పదే పదే అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోయేంత రుచిగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ స్వీట్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 4 ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకోండి. నేను ఫ్రెష్ ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా వేస్తున్నాను. మీరు కావాలంటే ఒక బౌల్లోకి ముందుగా ఒక్కొక్క ఎగ్ని బ్రేక్ చేసుకొని వేసుకొని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇక ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా వైట్ ఎల్లో అంతా బాగా కలిసేంత వరకు ఎగ్స్ని బాగా బీట్ చేసుకొని తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం పౌడర్ వేస్తున్నాను. ఇది మనకి సూపర్ మార్కెట్లో బయట ఎక్కడైనా దొరుకుతుంది, తెచ్చుకొని వాడుకోండి. లేదా నార్మల్గా ఇంట్లో ఉండే బెల్లమైనా తురుముకొని వేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లం పౌడర్కి ఒక కప్పు పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు. తర్వాత ఒక 2 స్పూన్లు దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ మనకి బయట ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, లేదా మిల్క్ ప్రోడక్ట్స్ అమ్మే దగ్గర అయినా సరే దొరుకుతుంది. నేనైతే వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. సో అందుకోసం నేను మళ్ళీ ఇందులో వెనీలా కానీ లేదా ఇలాచీ కానీ వేయట్లేదు. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకొని మొత్తం పాలు, ఎగ్స్, బెల్లం, ఈ కస్టర్డ్ పౌడర్ అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. కస్టర్డ్ పౌడర్ మా దగ్గర లేదు, దొరకదు అనేవాళ్ళు కస్టర్డ్ పౌడర్ బదులు కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్లు, పావు స్పూన్ దాకా యాలుకల పొడి వేసుకోండి. ఇలా ఇవి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు దాకా ఉప్పు అండ్ ఒక పావు స్పూన్ దాకా మిరియాల పొడి వేస్తున్నాను. కాస్త ఘాటుగా ఉంటే జున్నులాగా చాలా బాగుంటుంది, అందుకోసం మిరియాల పొడి కూడా వేశాను. ఇక ఇవి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనకి కస్టర్డ్ పౌడర్తో చేసుకున్న జున్ను లిక్విడ్ అయితే ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఒక బౌల్లోకి తీసుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. అందుకోసం ముందుగానే స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను నేను. మీరు కావాలంటే ఏదైనా పెద్ద కడాయి అయినా తీసుకోవచ్చు. అందులో ఒక 2 గ్లాసుల దాకా నీళ్లు పోసుకొని ఏదైనా స్టాండ్ ఉంటే ఫిక్స్ చేసుకోండి, లేదా చిన్న బౌల్ అయినా పెట్టుకోవచ్చు అడుగున. ఆ స్టాండ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టుకొని గిన్నెకి కాస్త నెయ్యి అప్లై చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న జున్ను లిక్విడ్ ఉంది కదా, ఈ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఈ లిక్విడ్ మొత్తాన్ని గిన్నెలో వేసుకున్న తర్వాత పైనుండి మూత పెట్టైనా కవర్ చేసుకోవచ్చు, లేదా ఇలా అరిటాకు ఉంటే అరిటాకు వేసి దాని మీద మూత పెట్టి కవర్ చేశారంటే లోపలికి వాటర్ అనేది అస్సలు పోదు, ఆవిరి వాటరు. అండ్ అరిటాకుతో క్లోజ్ చేసి ఆవిరి మీద ఉడికించుకోవటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది స్వీట్ది. తర్వాత ఇలా పైన మూత పెట్టేసి కుక్కర్ మూత కూడా పెట్టుకొని విజిల్ పెట్టకుండా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోండి. మధ్యలో వాటర్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు మూత ఓపెన్ చేసి. ఇలా నేను ఒక 20 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి జున్ను ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఫోర్క్ కానీ టూత్పిక్ కానీ లేదా ఇలా చాక్తో కానీ గుచ్చారంటే మనకి పాలు అంటుకోకుండా ఉంటే చక్కగా జున్ను మనకి ప్రిపేర్ అయిపోయినట్లే. ఇలా చేత్తో తడిమినా సరే గట్టిగా ఉండాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని ఇందులోంచి తీసేసి పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. లైట్గా గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. చూసారు కదా, చల్లారిన తర్వాత అయితే ఇలా ఉంటుంది మనకి. ఇప్పుడు ఎడ్జెస్ని ఇలా చాక్తో కట్ చేసి రౌండ్గా ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే టర్న్ చేసుకొని కస్టర్డ్ జున్ను రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
ఇప్పుడు దీన్ని ముక్కల్లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. మీరు కావాలంటే చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన పద్ధతిలో సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే సింపుల్ అండ్ ఈజీ కస్టర్డ్ జున్ను ఈరోజు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. జున్ను పాలు లేకుండా జున్ను మీరు చాలాసార్లు చేసుంటారు, కానీ ఒక్కసారి ఇలా కస్టర్డ్ పౌడర్ వేసి జున్ను చేయండి, అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది. అండ్ ఇది జున్ను పాల కంటే కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మేమైతే ఈరోజు ఈ కస్టర్డ్ జున్నుతో ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ రెసిపీని ఒక్కసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని 4-5 రోజుల పాటు తినచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా పిల్లలకి అప్పటికప్పుడు ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసి పెట్టాలో చూపిస్తాను. చాలా బాగుంటాయండి ఈ ఆప్పాలు. ప్రతి ఒక్కటి కూడా ఒకే షేప్లో పర్ఫెక్ట్గా పొంగుతూ భలే టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. అండ్ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసి పెట్టచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక ఈ ఆపం బూరెల కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు రవ్వ తీసుకుంటున్నాను. దీన్నే బొంబాయి రవ్వ, సూజీ ఆర్ ఉప్మా రవ్వ అంటారు. ఈ రవ్వని ఒక హాఫ్ కప్ తీసుకోండి. హాఫ్ కప్పు రవ్వకి హాఫ్ కప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు. హాఫ్ కప్పు రవ్వకి హాఫ్ కప్పు పాలు వేసుకొని పాలల్లో రవ్వ అంతా కలుపుకొని ఒక 10 నిమిషాలు దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసి నానబెట్టుకోండి. ఒక 10 నిమిషాలు రవ్వ అంతా పాలల్లో నానిన తర్వాత ఇలా రవ్వ పాలు బాగా పీల్చుకొని కాస్త దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు ఈ నానిన రవ్వని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా అయితే నానిన రవ్వని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక 4 యాలుకలు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ కోసం. ఇలా ఒక 4 యాలుకలు కూడా వేసుకొని ఇందులో ఇక పాలు కానీ వాటర్ కానీ ఏమీ వేయకుండా ఫైన్గా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నాను. రవ్వ ఏ కప్తో తీసుకుంటారో, పాలు ఏ కప్తో తీసుకుంటారో అదే కప్తో సేమ్ క్వాంటిటీలో బెల్లాన్ని కూడా వేసుకొని ఈ బెల్లం కూడా ఇందులో కలిసేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు దాకా గోధుమ పిండి అండ్ ఒక పావు కప్పు దాకా బియ్యం పిండి వేస్తున్నాను. పొడి బియ్యం పిండే వేస్తున్నానండి, మీరు కావాలంటే తడి బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఒక చిటికెడు ఉప్పు వేసుకొని మూత పెట్టేసి మరలా ఈ పిండి కూడా మొత్తం బాగా కలిసేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మరొక హాఫ్ కప్పు పాలు వేస్తున్నాను.
ఇది కొంచెం లూజ్గా ఉంటేనే మనకి ఆపం బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. థిక్గా ఉండకూడదు, మరి దోశ పిండి కనుక ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఇలా ఒక హాఫ్ కప్ పాలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే చక్కగా కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా వస్తుంది. అండ్ మొత్తం నేను ఈ కొలతలు, ఇంగ్రీడియంట్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండి అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మరలా ఒకసారి బాగా కలుపుకొని ఒక చిన్న గ్లాస్ కానీ గరిటె కానీ తీసుకొని దానితో మీరు ఆప్పాలు వేసుకోండి. నేనైతే ఒక చిన్న గిన్నెలోకి పిండిని తీసుకుంటున్నాను. ఇలా పిండిని ఒక చిన్న గిన్నెలో కానీ గరిటెతో కానీ వేసుకోవచ్చు ఆప్పాలు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఈ ఆయిల్ పెట్టుకున్నప్పుడే మీరు ఇలాంటి ఒక ప్లెయిన్ సర్ఫేస్ ఉన్న మూతని ఇందులో వేసుకోండి. ఈ మూత కాస్త వేడయ్యేంత వరకు, ఆయిల్ బాగా వేడయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు అలా వేడి చేసుకున్న తర్వాత ఇలా ఒక గరిటతో మూతని పైకి తీసుకొని ముందుగా కలుపుకున్న పిండిని వీడియోలో చూపించిన విధంగా మూతలో వేసుకోవాలి. అండ్ మూతలో కొంచెం ఆయిల్ ఉంచుకొని వేసుకోండి. అప్పుడు మూతకి పిండి అతుక్కోదు, ఆపం కూడా పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తుంది. చూసారు కదా బూరెల్లాగా ఎంత బాగా పొంగుతున్నాయో. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బూరెల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బూరెలు ప్లేట్ నుంచి చాలా పర్ఫెక్ట్గా ఊడొచ్చేస్తాయి, అస్సలు అతుక్కోవండి. ఇలా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ బూరె బాగా పొంగి ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా వన్ బై వన్ ఒక్కొక్క బూరెని వేసుకోవాలి. ముందు కలుపుకున్న పిండిని గ్లాస్తో కానీ గరిటెతో కానీ ఇలా మనం ఆయిల్లో వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. మరి ఎక్కువ పిండి వేయకండి, బూరె మరీ మందంగా వస్తుంది. కొంచెం తక్కువ పిండే వేసుకోండి, ఒక లేయర్ లాగా. ఆ లేయర్ ఫిల్ అయిన తర్వాత పిండిని తీసేసి ఇది ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చూసారు కదా ఎర్రగా బూరె ప్రతి ఒక్కటి కూడా పొంగుతూ చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా వన్ బై వన్ నేనైతే కొన్ని బూరెల్ని వేసుకున్నాను. ఇంకా మీరు ఈ బూరెల్ని ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలంటే కొంచెం వెడల్పాటి పాత్ర తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై కోసం ఇలా వన్ బై వన్ వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఎక్కువ మొత్తంలో చేసుకోవచ్చు, ఎక్కువ మొత్తంలో ఫ్రై చేసుకోవచ్చు ఆయిల్లో వేసి. ఇది లోతు ఎక్కువ ఉన్న కడాయి కాబట్టి నేను ఒక్కొక్కటి వేస్తున్నాను. అదే మీరు వెడల్పుగా జిలేబీ పాత్ర అంటారు చూడండి, అలా జిలేబీలు వేసుకునే వెడల్పాటి కడాయి కనుక ఉన్నట్లయితే మీరు ఒకేసారి ఎక్కువ మొత్తంలో బూరెలైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న బూరెలన్నింటినీ వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్దిరిపోతాయి. టేస్ట్ కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. మా పిల్లలు అందరూ భలే ఇష్టంగా తిన్నారండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా తక్కువ స్వీట్తో హెల్తీగా టేస్టీగా మీరు కూడా ఇలా అప్పటికప్పుడు పిల్లలకి స్నాక్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ, చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసుకోగలరు. అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్. అండ్ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు కావాలంటే ఈ పిండిలో కొన్ని నువ్వులు కూడా వేసుకొని ఇలా బూరెలు వేసుకోవచ్చు. ప్రతి ఒక్క బూర చూసారా ఎంత బాగా పొంగిందో. ఈ ఆపం బూరెలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితో అప్పటికప్పుడు ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. హెల్తీగా టేస్టీగా ఉండే ఈ స్వీట్ని మీరు కూడా ట్రై చేయండి. కేవలం ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఇంట్లో అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు పిల్లలకు. ముందుగా ఈ స్వీట్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు దాకా నెయ్యి సరిపోతుంది. ఇలా కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు నెయ్యి వేసుకొని గోధుమ పిండి అంతా నెయ్యిలో బాగా కలిసి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పిండి మాడిపోయే అవకాశం ఉంది. సో స్టవ్ని సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 కప్పుల దాకా పాలు తీసుకోండి. గోధుమ పిండి ఏ కప్తో తీసుకుంటారో అదే కప్తో 2 కప్పుల పాలు తీసుకొని ఈ పాలు కూడా ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు గోధుమ పిండి కూడా ఫ్రై అయిపోతుంది. ఇక ఇలా గోధుమ పిండిని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి కంటిన్యూస్గా. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, కలర్ కాస్త చేంజ్ అయ్యి మనకి లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక నెయ్యిలో ఇలా గోధుమ పిండి అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం స్టవ్ మీద పాలు పెట్టుకున్నాం కదా, ఈ పాలు ఒక మరుగు వచ్చేసాయి. ఇలా వేడిగా ఉన్న పాలని ఈ పిండిలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉడికించుకోవాలి. మీ దగ్గర కనుక పాలు లేనట్లయితే పాలతో చేయడం ఇష్టపడని వారు పాల బదులు వాటర్ అయినా తీసుకోవచ్చు. 2 కప్పులు, 2 కప్పుల పాలు తీసుకున్నాం కదా, పాల బదులు 2 కప్పుల వాటర్ తీసుకొని బాగా మరిగిన తర్వాత ఇలా బాగా వేగిన గోధుమ పిండిలో వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తం బాగా ఉడికేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ గోధుమ పిండి అంతా పాలల్లో బాగా ఉడికిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, అన్హెల్దీ అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక 1 స్పూన్ దాకా యాలకుల పొడి అండ్ ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. స్వీట్ బాగా ఇష్టపడేవారు 1.25 కప్పు తీసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం బదులు మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. హెల్తీ కాన్షియస్గా చేసుకునే వాళ్ళు బెల్లం తీసుకోండి. ఇక ఈ బెల్లము మొత్తం ఫుడ్ కలర్ అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఫుడ్ కలర్ వేయకపోయినా పర్లేదండి, మంచి కలర్ఫుల్గా కనిపించాలని చెప్పేసి నేను వేశాను.
ఇలా బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ ఈ స్వీట్లో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది, అంతా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఉప్పు, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు, నెయ్యిలో వేయించైనా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఇందులోనే వేస్తున్నాను. నెయ్యి ఆల్రెడీ ఇందులో చాలా ఉంది కాబట్టి వేగిపోతాయని చెప్పేసి వేశాను. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో బాగా కలిసి స్వీట్ మరింత దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా స్వీట్ అంతా బాగా దగ్గరగా అయిపోయింది. మనకి కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి, కాస్త గట్టిగా తిక్కగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఒక గరిటెతో చిన్న చిన్న బాల్స్ లాగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూడగానే పిల్లలైనా పెద్దవాళ్ళైనా కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, అప్పటికప్పుడు ఈ స్వీట్ని ఇంట్లో ఉన్న వాటితో హెల్తీగా చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. సడన్గా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే ఇలా స్వీట్ని చేసి పెట్టచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ గోధుమ పిండి స్వీట్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ స్వీట్ మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవటానికి వీలవదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజులు నిల్వ ఉంటుంది. Thank you for watching friends. Bye.